నేను చెప్పినవన్నీ తీసుకొచ్చావా ఏమన్నా మర్చిపోయావా నాకేం మధు మరుపు లేదులే అయినా ఓటర్ ఉన్నా మర్చిపోతే కొంపలే మునిగిపోలేడు అన్న అఘోరించావులే ఆ సామాన్లు బయటకి డెకరేషన్ చేద్దాం సామాన్లు లక్ష్మణ బాబు తీసుకొస్తానని నువ్వు ఇచ్చిన లిస్ట్ తీసుకున్నాడు ప్రతి సంవత్సరం వాడే కొంటున్నాడుగా మళ్ళీ ఈ సంవత్సరం వాడికి అప్పు చెప్పావా ఏమో మరి బావే నేను సామాన్లు తీసుకొస్తానని చెప్పాడు నాకు అర్థం కాదు ప్రతి సంవత్సరం చెల్లాయి రోజుకి నువ్వు బావ ఎంత డబ్బులు ఖర్చు పెడతారు నా పుట్టినరోజు మాత్రం చిన్న చాకినాడు కొన్నావు నువ్వు నీకంటే అది చిన్నదిరా అయినా పుట్టింట్లో జరిగే సరదాలు అత్తగారింట్లో జరుగుతాయో లేదో ఎంతో జరిగవునా చెల్లయ్య లేదు బయటింటికి కాదు కదా బావింటికేగా అన్నా బావదండి చాలా బాగా అన్నా అవునరా లక్ష్మణ్ చాలా మంచివాడు ఈ సంవత్సరం వాళ్ళిద్దరికి పెళ్లి చేసేద్దాం నాన్నా చెల్లయి పుట్టినరోజు నాడు నీ ఆనందానికి అవధులే ఉండవు సర్లే గాని దాని ఇష్టం కొన్నావు నా సంగతి సరే నువ్వేం తీసుకొచ్చావురా మగు మనసు దోచి ఆడ జన్మకు విలువను పెంచి అమ్మ తనానికి నిలువెత్తి నిర్దేశం నేను తీసుకున్నాను చీరా అవునా అన్న చీరేగా ఆడపిల్లలందరికీ దానికి చిన్న అలంకారం మందుమే తీసుకున్నావు నేను తనకిష్టమైన స్మార్ట్ ఫోన్ కొన్నా ఫోన్ ఫోన్ ఉందిగా నాన్న మళ్ళీ కొండ దేనికి ఇప్పుడున్న ఫోన్ లో ర్యామ్ తక్కువగా ఉంది ర్యామ్ ఎక్కువగా ఉన్న ఫోన్ అయితే తన స్టడీకి అవసరం అవుతుందని చాలా సార్లు చెప్పింది అది చెప్పింది దాని మాటల మీద కొనేసాం అన్నమాట నాన్న ఆడపిల్ల స్మార్ట్ ఫోన్ వాడకూడదు నాన్న ఈ ఫోన్కి ఆకర్షణ శక్తి ఎక్కువ దానివల్ల చీటింగ్లు చాటింగ్లు ఇంకా ముందుకెళ్తే అసభ్యకరమైన సన్నివేశాలు ఎన్నో పిల్లలు ఈ ఫోన్ వాటి వల్లే పాడైపోతున్నా మీరు గ్రహించగలిగితే ఎన్నో మంచి విషయాలు మీకు చదువుకు ఉపయోగపడేవి కూడా చాలా ఉంటాయిరా ఈ రోజుల్లో మంచిగా నా చెడు తొందరగా వస్తుంది మంచి నీ పుట్టినరోజు నాడు ఈ సేవంతా ఎందుకురా మేము నా మరదల పుట్టినరోజు నేను కాక ఎవరు చేస్తారు అయినా గీత సంతోషమే నాకు ముఖ్యం మావయ్య నా కూతురు చాలా అదృష్టవంతుడు రా ప్రేమించే భర్త దొరుకుతున్నాడు ప్రతి సంవత్సరం ఈ రోజులు ఇలాగే కలిసి జరగాలి మావయ్య వచ్చే సంవత్సరం నుంచి నా పుట్టినరోజు మా ఇంట్లో జరుపుతున్నా ఏంటి బావా నా పుట్టినరోజు ఏకో వచ్చిందో మాట్లాడుతున్నాం ఏంటి మా పుట్టినరోజు అనడం లేదే ఇప్పటివరకు మీ ఇద్దరు పుట్టినరోజు ఒక చేశాం కదా బావా రేపు మీ పెళ్ళిన తర్వాత కూడా ఇలాగే పండగలు చేస్తాం వచ్చే సంవత్సరం నుంచి తర్వాత ఆలోచిద్దాం లేదా ముందు గీతం పిలవండి లేట్ అవుతుంది తొందర రాడుతున్నా అయినా నీ మాటల్లో ఏదో తేడా కనపడుతుందిరా అబ్బే అదేం లేదు మావయ్య వచ్చే దారులో అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేశారు విత్తనాలు వచ్చాయంట నేను వెళ్ళాలి అయినా పుట్టినరోజు నాడు ఈ పనులన్నీ ఏంటిరా ఈ రోజు వే పనులు పెట్టుకోవడానికి వీలు లేదు అలాగే మామ నానా పుట్టినరోజు శుభాకాంక్షలురా థ్యాంక్ యూ సో మచ్ అన్నయ్య అదేంటి నేను తెలుగులో శుభాకాంక్షలు చెప్తే నువ్వు మళ్ళీ ఇంగ్లీష్ లో చెప్తావేంటి అయ్యా బాబా తమరికి ఇంగ్లీష్ లో చెప్తే నచ్చదు కదా సరే ఇద్దరికి కలిపి ఒకేసారి చెప్తున్నాను ధన్యవాదాలు సరేనా అలా రాదారికి బావా చెల్లి నువ్వు ఒకే కట్ చేయండి నీకు నా బంగారు తల్లికి ఓ చిరు కానుక నానా ఫోన్ చాలా బాగుంది నానా ఏంటి అన్నయ్య నువ్వు నాకు ఏం తీసుకుండాలిదా నా చెట్టు చెల్లాయికి ఇదిగో చీర అని అంత గీత మన సాంప్రదాయం నిలువెత్తు నిదర్శనం ఆ చీరగా ఎరా రాఘవా నాకేం లేదు ఆ గిత్తు నీకు ఈ సంవత్సరం మా చీరనిచ్చి పెళ్లి చేస్తాగా బావా అంతగానో పెద్ద గిఫ్ట్ ఏం కావాలి అంటే ఏంటి ఇప్పుడు నేను ఈ చీర కట్టుకోవాలా రేపు పెళ్ళైన తర్వాత తప్పదు కమ్మా పెళ్ళైనా ఈ రోజులు ఎవరు కట్టుకుంటున్నారని ఆ చీర సారా అని చీర గొప్పతనం తెలియక నేటి మహిళలు మోటర్ దుస్తుల వైపు మొగ్గు చూపుతున్నారు రాఘవా అవును బావా ఈ కారణం చేతనేమో పెళ్ళై సంవత్సరాలు గడిచినా ఇంకా సంతానం కలగట్లేదు ఏంటి అన్నయ్య చీరకి పిల్లలకి లింక్ పెడతావేంటి చల్లాయ్ అడగందే అమ్మాయిని అన్నం పెడతారు మీరు ఎంత వయసు వచ్చినా అమ్మాయిలాగే కనపడాలని మోడన్ డ్రెస్లు వేసుకుంటే ఇంకా అమ్మతనాన్ని ఎక్కడ కోరుకున్నాడు చెప్పు మీరు చీర కట్టుకుంటే అమ్మతనాన్ని కోరుకున్నారని ఆ సంతో లక్ష్మి సంతోషంగా సంతానాన్నిస్తుంది మీరు ఇలాగే ఉండాలనుకుంటే ఆవిడ మాత్రం ఏం చేస్తుంది బావ చెప్పింది అక్షరాల నిజం రాజులు మారినా రోజులు మారినా మన దేశ సాంప్రదాయమైన చీర కట్టు మారలేదు మన దేశ మహిళలు మహిళలను చూసి విదేశీ మహిళలు కూడా చీర కట్టుకోవడం నేర్చుకుంటున్నారు చూడుచెల్లయ్ ఈ సృష్టి ఉన్నంత వరకు ప్రతి సృష్టి ఇచ్చే స్త్రీకి చీర ఆధారం అమ్మా మావయ్య నాకు టైం అయింది అగ్రికల్చర్ ఆఫీస్ వస్తూనే ఫోన్ చేశారు నేను వస్తాను మావయ్య బాయ్ రాఘవా హలో ఏంటి అసలు ఈరోజు అందరూ కలిసి చీర కసార సాంప్రదాయం అంటూ ఒక్కసారిగా మీద పడిపోతున్నారు ఆనందం అమ్మా బరువైన బాధ్యత నెరవేరుతుందని ఆనందం చూడమ్మా ఈ సంవత్సరం నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను ఏంటి నాన్న నేను నీకు అప్పుడే అంత బరువైపోయానా అయిపోయానా పెళ్లి చేసి పంపించడానికి ఏ తండ్రికైనా కన్న కూతురికి పెళ్లి చేసి కట్నాలు కానుకలు ఇటుమే కదమ్మా భారం అందుకే అవుతారు భారం కలిగించిన బాధ్యత నెరవేర్చడం మా కర్తవ్యం అందుకే ఈ సంవత్సరం నీకు లక్ష్మణ్ లక్ష్మణ్ బాబుతో అని అంతా అడుగుతామా ఇది ఇప్పటి మాట కాదు ఎప్పుడో మీరు పుట్టినప్పుడు అనుకున్న మాట అప్పుడెప్పుడు మీరు అనుకున్నారు కానీ ఎప్పుడు నేను అనుకోలేదు కదా బావంటే నానా ఇష్టం వేరు నచ్చడం వేరు నానా ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్పక తప్పడం లేదు నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను మీరు ఒప్పుకున్న ఒప్పుకోపోయినా అతనితోనే నేను వెళ్ళిపోతాను పిచ్చి పట్టిందా ఇంట్లో బావతో పెళ్లి నిర్ణయించిన తర్వాత మరొకరి చెప్పుకోవడా సిగ్గా లేదు అన్నయ్య ప్రేమ ఎప్పుడు ఎవరికి ఎలా పుడుతుందో ఎవ్వరం సినిమా సినిమా డైలాగులు కాదు అన్నయ్య కాలేజీలో ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది మా ఇద్దరి అభిప్రాయాలు కూడా కలిశాయి అందుకే మేము ఇద్దరం ప్రేమించుకుంటున్నాము ఇచ్చి పుచ్చుకోవడానికి ప్రేమ అనేది వస్తువు కాదు ప్రేమే జీవితాలు పునాది అందుకే అన్నయ్యా నాకు నచ్చినవన్నీ నా మనసు నచ్చినవి అన్ని నేనే ఎంచుకున్నాను ఈడ వచ్చిన ఆడపిల్ల మీద చేయించు చేసుకోకూడదురా ఈడ వచ్చింది కాబట్టి నన్నా మనతో పొందడం తెలిసిపోయి ఆలోచన ఉంది నీకు చెప్తున్నాడు పిచ్చి పిచ్చి విషయమని నేను చెప్పిన మాట విను లేకపోతే ఏం నాకే తెలీదు ఏంటి అన్నయ్య అంటే ఇప్పుడు నువ్వు నన్ను బెదిరిస్తున్నావా నీ బాధ్యతని నీ గమ్యాన్ని గుర్తు చేస్తున్నాడు చెప్పాను కదా అన్నయ్య నా గమ్యం నా గమ్యం నాకు నచ్చని వాడితో ఇంట్లో బయటకు వెళ్తే అక్కడి ఇష్టం ఇస్తాను పనికిరావు మనకు నచ్చిన వారితో వెళ్ళిపోవడానికి మన జంతువులు కాదు మనుషులం ఈ సమాజంలో మన కొన్ని కట్టుబాట్లు కొన్ని ఆచారాలు ఉన్నాయి వాటిని మీరితే మనిషి అండరు అంటారు మీరు ఎన్ని చెప్పినా ఏంటి గమ్యాన్ని మార్చుకోవా నిన్న కాగా మొన్న పరిచయమైన వాడిది ఇప్పుడేమైతే నిన్ను కన్నీ పిలిచింది అంటే చూసావా నాన్న చూసావా నీ గారాల కూతురు నీ కన్నీలో కరణంతా తిరిగిపోయింది అన్నా ఏంటన్నా మనతో బంధాన్ని చాలా తెలిగ్గా తెలిదంపు చేసి వెళ్ళిపోతానన్నా ఏం మాట్లాడవేందో మాట్లాడినా అన్నా ఏమని మాట్లాడమంటా కన్న కూతురే కండం పట్టుకుంటే మాటలు ఎలా ప్రేమ పడిన ఎవరు అయినా మన చెప్పిన నిరూప ఇప్పుడు మన మాట వినరు గీత కన్నవారు పిల్లల కోసం కంట పెడితే అది ప్రేమ అదే పిల్లల కారణం కంట పెడితే అది మా పాప అవుతుంది అన్నయ్య ప్రేమించుకోవడం పాప అవుతుంది అయినా ఈ యావత్ సృష్టి మొత్తం ప్రేమ అనే రెండు అక్షరాల మీద నడుస్తుంది ఆ ప్రపంచంలో మేము గుర్తించు చూడు కన్నవారి ప్రేమ గొప్ప ప్రేమ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగదు నీకు నేటి యువతరానికి ప్రేమించుకోవడం ఫ్యాషన్ కావచ్చు అశ్వాసతమైన ఫ్యాషన్ కోసం శ్వాసతమైన మన సంప్రదాయాలను మంట కలుపుతుంటారు పద్దువాళ్ళను ఎదిరించి ప్రేమ పెళ్ళిలో చేసుకుంటున్నారు ఆ ప్రేమ పెళ్ళిలో వందకి తొంభై శాతం ఫేల్ అవుతున్నాయి ఎందుకో తెలుసా పెళ్లి విషయంలో తల్లిదండ్రులను ఎదిరించిన ఉసురు ఊరుకునే పోదు ఆ పాపానికి ప్రతిఫలం కానీ మీద ఒకరి మధ్య ఒకరికి విభేదాలు వస్తున్నాయి ఆ తర్వాత విడిపోవలను దారికొస్తున్నారు మా ప్రేమను మీరు అంగీకరిస్తాయి షే పాపం మా ప్రేమ అంటికోదు కదా అది ఈ దేశంలోనే పాపంగా కాకుండా సాంప్రదాయంగా మారిపోతుంది కదా ఏ అనుభవం లేని నిర్ణయాలు మీవి జీవితంలో అనుభవంతో తీసుకున్న ఆలోచనలో మావి ఎలా అంగీకరించమంట నీ పెళ్లికి ఏనాడో మాటిచ్చాను లక్ష్మణ్ చాలా మంచివాడు వాడుతో నీ పెళ్లి చేయకపోతే నేను మాట తప్పిన వాడు సమానం అంటే ఏంటి నేనా ఇన్ డైరెక్ట్గా ఇప్పుడు నేను లక్ష్మణ్ భావాన్ని పెళ్లి చేసుకోపోతాయి నువ్వు చచ్చిపోతావు అని నన్ను బెదిరిస్తున్నావా లేదు తల్లిదండ్రులు పిల్లల్ని భయపెట్టే కాలం ఎప్పుడో పోయింది నేడు పిల్లల్ని బ్రతిమ్ లో ఆడుకునే పరిస్థితికి దిగసారిపోయాం మా ధర్మాన్ని నిర్వహించుకునే అవకాశం మాకేమని ఈ ముసల హృదయాలు అర్థిస్తున్న విన్నపం అన్ని విషయాలు చాయిస్ మీకే ఇచ్చాం మీ పెళ్లి విషయంలో ఆ చాయిస్ మాకు ఏమని అడుక్కుంటున్నాం పెళ్ అనేది జీవితంలో సాంప్రదాయంగా జరగాల్సిన పవిత్ర కార్యం మీకు నచ్చినట్టు మీ నిర్ణయాలు మీరు తీసుకుని ఈ ముసలి వాళ్ళ హృదయాలు బాధ పెట్టకమ్మా మీరు కష్టాలు పాలైతే ఈ ముసలి హృదయాలు చూసి తట్టుకోలేవమ్మా తట్టుకోలే త్రేతాయుగముల లక్ష్మణుడి గీసిన గీత దాటి సీతాదేవి ఎన్నో కష్టాలు పడింది నేడు మన గీత కాకండి అమ్మా కష్టాలు పాలు కాకండి ఆహా ఎంత బాగా గేమ్ ఆడుతున్నావు నాన్న కర్ర విరగకుండా పాము చావకుండా నా మనసు మార్చాలని నీ ప్రయత్నం మంచిదే కానీ ఫలితం లేని ప్రయోజనం అది అమ్మో ఇంకా ఇక్కడే ఉంటాయి నా మీద నాకే నమ్మకం అనిపోతుంది అందుకే ఈరోజు నా ప్రేమ గమ్యాన్ని చేరుకునే వెళ్ళిపోతున్నాను దయచేసి మీరు ఎవరు చూసేవాడి నా మాట జమతాంట నేను చూపించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నావు ఇప్పుడు ఏమైంది అన్నా చెప్పు ఏమైంది అన్న ఇప్పుడు చాలా పెద్ద తప్పు చేసేవనన్నా ఇంత చనివించే అమ్మాయి నువ్వు చాలా పెద్ద తప్పు చేసేవనన్నా గీత ఆఖరిగా ఒక్క విషయం ఎలుక రాజదైతే పూజిస్తాం అదే ప్రాణాలతో ఉంటే తరిమేస్తాం పాము రాజదైతే పాలు పోస్తాం అదే ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం తల్లిదండ్రుల ఫోటోలో ఉంటే దండేసి దండం పెడతాం అదే ప్రాణాలతో ఉంటే వృద్ధాశ్రమంలో పడేస్తాం చనిపోయిన వాడికి భుజాన్ని అందిస్తావు బ్రతికున్న వాడికి చిన్న సాయం కూడా చేయి రాతిలో దైవత్వం నేను తెలుసుకున్నావు మనుషుల్లో మానవత్వాన్ని గుర్తించలేకపోతున్నావు జీవం లేని వాటిపై ఉన్న భక్తి ప్రేమ ప్రాణతో ఉన్న వాటిపై ఎందుకు ఉంటుంది ఎందుకు మాపై ప్రేమ చూపించట్లేదు ఎందుకు మా మాట వింటలేదు తప్పు చేస్తున్నావు గీత చాలాపై తప్పు చేస్తున్నావు ప్రతి తప్పుకి శిక్ష తప్పకూడదని గుర్తుంచుకో నన్ను క్షమించండి మిమ్మల్ని బాధ పెట్టినా ఎప్పుడు నా గమ్యాన్ని చేరుకోవడానికి నేను వెళ్ళిపోతున్నాను వస్తా గుడ్ బాయ్